నువ్వు అటు మలుకొని కప్పితే ఇటు.
ఏయ్, నువ్వు ఇటు చూడు. ఏమన్నా మనకు అబద్ధాలే.
లాస్ట్ మూమెంట్లో.
ఓ, చిన్న పిల్లడు కాదు, అందరు డాన్స్ చేస్తారు, నిలబడ్డా.
అందరూ పట్టుకోండి. ఇంకో ఆ బొకే కూడా.
ఇది కాదు.
ఓకేనా? ఓకే.
ఓకే.
మొదటి మొదటి మొట్టమొదటిసారిగా అక్కకి ఇచ్చడము చాలా గొప్ప విషయము. అదేవిధంగా మన ఎంపీ గారు, మన ఎమ్మెల్యే గారు మన శ్రీనివాసులు రెడ్డి మీద నమ్మకంతో తర్వాత కూడా మళ్ళా ఒక చైర్మన్ పదవిని మళ్ళా కూడా ఆయనకే అప్పచెప్పి ఈ యొక్క ఈ యొక్క మార్కెట్ యార్డ్ను ప్రత్యేకంగా ఎంతగానో ఎప్పుడూ లేని విధంగా ఇప్పుడు చూసుకుంటున్నాడు. అట్లాగే మా గ్రామ ప్రజలందరూ కూడా వచ్చి సర్పంచుల కాటి నుంచి ఎంపీటీసీల కాటి నుంచి అందరూ కూడా ఆయన్ను సన్మానించడము జరిగింది. ఈ యొక్క ధన్యవాదములు.
మార్కెట్ యార్డ్ చైర్మన్గా ఎన్నికైనందుకు నా బామర్ది అయిన తట్టి శ్రీనివాసరెడ్డి గారికి అభినందనలు తెలుపుతున్నాను. అలాగే ఈ చైర్మన్ పదవి రావడానికి కారణమైన ఎమ్మెల్యే నవాజ్ బాషా గారికి మరియు మన ఎంపీ మిథున్ అన్న గారికి వాళ్ళకందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మా తట్టివారిపల్లి పంచాయతీ, కొండామరపల్లి పంచాయతీ తరఫున శ్రీనివాసరెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ అభినందనలు తెలుపుతున్నాను.
ముందు మాట్లాడించాను.
వెనక ముందర పెట్టుకుంటారు.
చెప్పునా.
మా ఇంట్లోనే మళ్ళీ మార్కెట్ యార్డ్ చైర్మన్ నాకు ఇచ్చిన దానికి మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి, మన పెద్ద ఆయన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి, మన ఎంపీ మిథునన్న గారికి, మన ఎమ్మెల్యే నవాజ్ అన్న గారికి మరీ మరీ కృతజ్ఞతలు. మేము ఎప్పుడూ కూడా వాళ్ళకి ఎంతో రుణపడి ఉంటామని మేమంతా కూడా చెప్తున్నాం. ఫస్ట్ మా మార్కెట్ యార్డ్ చైర్మన్ మా భార్యకి ఇచ్చినప్పుడు మేము ఎంతో కూడా సంతోషంగా మార్కెట్ యార్డ్ని ఎంతో అభివృద్ధిగా తీసుకెళ్ళడానికి మేము ఎంతో కృషి చేశాం. ఇప్పుడు మా భార్య పదవకాలం పూర్తి అయిన తర్వాత వెంటనే మరి మా ఫ్యామిలీని ఎంతో గుర్తించి మన ఎంపీ మిథునన్న గారు, మన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్న గారు, మన ఎమ్మెల్యే గారు మళ్ళీ మా ఫ్యామిలీని ఎంతో గౌరవంతో మమ్మల్ని ఎంతో గుర్తించి మేము ఎప్పుడు కూడా వాళ్ళు రుణపడి ఉంటామని మళ్ళీ మళ్ళీ నాకు మార్కెట్ యార్డ్ చైర్మన్ ఇచ్చిన దానికి మేమంతా కూడా వాళ్ళకి ఎప్పుడు మేము కృతజ్ఞతగా ఉంటాం.
ఈరోజు నన్ను అభిమానించింది.